Hi friends, welcome to Arbaz Textiles Private Limited అండి. ఈరోజు మనము బనారస్ శారీ సెక్షన్లోకి వచ్చాం. సో బనారస్ శారీ సెక్షన్లో అయితే ఎట్ ప్రెజెంట్ ఉన్నటువంటి కలెక్షన్ అన్నది నిజంగా మనకి ఇదివరకు ఎప్పుడు చూడని లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అయితే వచ్చింది. సో శారీస్ చూస్తేనే అర్థమవుతుంది కదా, ఒరిజినల్ పైథానీ పట్టు శారీ చూడండి, బనారస్ శారీస్ అనమాట. సో కంప్లీట్ ఇక్కడ మనకి అర్బాజ్ టెక్స్టైల్స్లో మనకు ఉన్నటువంటి ఈ శారీస్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ఒక్కసారి వీవింగ్ స్టైల్ అయితే చూడండి. సో అలాగే మనకి ప్రైస్ రేంజ్ విషయానికి వస్తే మనకి థౌజండ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయండి. ఇలాంటి ప్రీమియం క్వాలిటీ మీకు కావాలి అనుకుంటే థౌజండ్ రూపీస్ నుండి five thousand, four thousand, five thousand range వరకు ఉంటాయి. సో మనకి ఇది మ్యాంగో సిల్క్ చూస్తున్నారా, ఎంత రిచ్గా ఉందో, అది కూడా మనకి కామధేను డిజైన్లో వచ్చింది చూడండి. సో ఇక్కడ కూడా చూస్తే ఎంత ట్రెడిషనల్ ఉందో ఈ డిజైన్ చూస్తున్నారా, ఎంత సూపర్గా ఉందో. అలాగే మనకి శారీ కలెక్షన్ కూడా అండి అన్బిలీవబుల్ అనమాట. అసలు డిజైన్స్ అన్న కూడా మీరు మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వచ్చినా సరే మీకు లేటెస్ట్ కలెక్షన్ అయితే కనిపిస్తుంది. సో చూడొచ్చు అనమాట, కంప్లీట్ మనకి ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. అలాగే మనకి మ్యారేజెస్ కలెక్షన్ అని కూడా చెప్పొచ్చు. ఎవరైనా రీసెలర్స్ ఉంటే మాత్రం the best collection అండి ఫర్ రీసేల్ పర్పస్ అనమాట. సో అందులో కూడానే ఎలా డబుల్ కాదండి, త్రిబుల్ మార్జిన్ వేసుకోవచ్చు, అంత సూపర్ శారీస్ అయితే వచ్చినాయి చూడండి. పళ్ళు చూస్తున్నారా ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఆఫ్ శారీస్ అనేవి కొన్ని అయితే కొన్ని శారీస్ అయితే మీకు ఓపెన్ చేసి అలాంగ్ విత్ the price అయితే ఇప్పుడు చూపించబోతున్నాను, వచ్చేసేయండి. ఇప్పటి వరకు అయితే మనం సెక్షన్లో కొన్ని శాంపిల్స్ అండి, మీకు అన్నీ చూపించలేదు, కొన్ని చూపించాను. సో అందులో నుండి కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చాను థౌజండ్ రూపీస్ నుండి మీకు టూ థౌజండ్ రేంజ్లో. సో ఇందులో కూడా చాలా కష్టం అనిపించిందండి, కొన్ని మనకి వెరైటీస్ అనేవి కౌంట్ చేసుకుంటే అక్కడ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ అబోవ్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట మనకి థౌజండ్ నుండి మనకి టూ థౌజండ్ రేంజ్లో. అందులో కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చా. సో ఇవైతే కొన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయన్నది. సో ఇప్పుడు వన్ బై వన్ అనమాట. సో ముందుగా అయితే ఈ శారీ. సో ఇది ఫ్యాబ్రిక్ అని అంటే కంప్లీట్ మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. సో విస్కోస్లో మనకి ఈ శారీస్ అయితే వస్తాయి. సో మీరు చూడొచ్చు అనమాట. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో పళ్ళు కూడా మనకి టాజిల్స్ కూడా మీరు చూడొచ్చండి. సో అలాగే మనకి ఇందులో ఉన్నటువంటి ఈ జరీ క్వాలిటీ అన్నది కూడా చూస్తున్నారా. సో ప్రైస్ అన్నది కూడా మీకు ముందే చెప్పాను కదా, థౌజండ్ నుండి మనకి టూ థౌజండ్ రేంజ్లో ఉన్నటువంటి ప్రీమియం క్వాలిటీ బనారస్ శారీస్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం అనమాట. ఇందులో మనకి శారీస్ అయితే మనం ఓపెన్ చేస్తున్నాము, మీరు చూడొచ్చు. సో కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా రిచ్ వీవింగ్, ఆ వీవింగ్ స్టైల్ కూడా మీరు చూడొచ్చు. బోత్ సైడ్స్ కూడా మనకి ఇటువంటి బార్డర్ చూస్తున్నారు, ఒకటే సైజులో మనకి బార్డర్ అండి. అండ్ నెక్స్ట్ ఇందులో శారీ అంతా డిజైన్ వచ్చేటప్పుడు మనకి బ్లౌజ్ అన్నది ఈ విధంగా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి అయితే మనకి బార్డర్ వస్తుంది అనమాట. సో ఇది శారీ. ఇందులో కూడా కలర్స్ కూడా మీరు చూడొచ్చు. సో ఒకసారి కలర్ చార్ట్ అయితే చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో. అన్నీ కూడా ట్రెడిషనల్ మన పట్టు శారీస్లో ఏ విధంగా వస్తాయో ఆ విధంగా. సో వన్ మోర్ శారీ అండి.
సో ఇదైతే మీరు చూడొచ్చు అనమాట. సో విత్ సాటిన్ బార్డర్స్తో అయితే మనకు వచ్చిందండి ఈ శారీ అన్నది. అలాగే లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్, సూపర్ లైట్ వెయిట్లో ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ శారీ అనమాట. బట్ ఇందులో చూస్తున్నారా, శారీ ఓపెన్ చేస్తే ఒక ఖజానా ఓపెన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చూడండి, పళ్ళు చూస్తున్నారా ఎంత గ్రాండ్గా ఉందో పళ్ళు అన్నది కూడాను. బోత్ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా సాటిన్ బార్డర్స్ వచ్చినాయి. అలాగే శారీ అంతా కూడా చూడండి, రౌండ్ జరీ బూటీ చూస్తున్నారా ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. ఇది మనకి శారీ సూపర్ లైట్ వెయిట్లో ఉంటుంది. సో ఎవరికైనా సరే చాలా సూపర్గా ఒక మంచి డిజైనర్ కాన్సెప్ట్ శారీ అనొచ్చు అనమాట. అలాగే క్వాలిటీ కూడా చూస్తున్నారా ఎంత రిచ్గా ఉందో క్వాలిటీ అన్నది. సో మనకి చూస్తున్నారు కదా, బనారస్ శారీస్లో మనకి బిలో టూ థౌజండ్ రేంజ్లో. సో ఈ శారీలో హైలైట్ ఏంటంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇందులో కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. సో కలర్స్ అయితే మీరు చూడొచ్చు ఈ విధంగా ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. వీటికి అన్నిటి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఇది. ఇప్పుడు మనం వన్ మోర్ శారీ చూద్దాం. సో ఇది కాస్త మనకి బనారస్ జార్జెట్స్ ఉంటాయి కదా, సో జార్జెట్ టైప్లో అయితే వచ్చిందండి. సో ఇందులో కూడా మనం పింక్ కాకుండా వేరే కలర్ అయితే ఓపెన్ చేస్తా. ముందుగా అయితే ఇందులో కలర్స్ చూడండి. సో వైలెట్ కలర్ అయితే ఓపెన్ చేద్దాం. సో ఇది శారీ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. అంటే మనకి వెడ్డింగ్ స్పెషల్ అనొచ్చు అనమాట. అలాగే ఈ చీర కట్టుకున్న ఒక నిండైన పట్టు చీర కట్టుకుంటే మనకి ఎలా అనిపిస్తుందో ఆ విధంగా అనిపిస్తుంది అనమాట ఈ శారీ కదా. చూడండి ఎంత సూపర్గా ఉందో. బిలో టూ థౌజండ్ రూపీస్లోనే మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చెప్పట్లేదండి. సో రీసెలర్స్కి మీకు సేల్ ప్రాబ్లం అవుతుంది అంటున్నారు కదా, సో ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు కానీ రేంజ్ అయితే చెప్పడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు. సో ఇందులో మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలి అని అంటే మనకి వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, లేదా స్క్రీన్ షాట్ ద్వారా మీరు కాంటాక్ట్ చేసినా మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. సో ఇది మనకి శారీ కదా, శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఇంత నిండుగా డిజైన్ వస్తే మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి అయితే ఇటువంటి బార్డర్తో చాలా సూపర్గా ఉంది కదా. కలర్స్ అన్నీ కూడా ఎంత నిండుగా ఉన్నాయో. సో అన్నీ కూడా మనకి నిండైన కలర్స్ వచ్చినాయండి. ఇప్పుడు వన్ మోర్ శారీ అయితే మీకు చూపిస్తా. మనకి ఈ ఫోల్డ్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, బనారసి పట్టు, బనారస్ పట్టులో వచ్చినటువంటి ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి అన్బిలీవబుల్ ప్రైస్ అండి. బయట మార్కెట్లో ఇవి మనకి ఫైవ్ థౌజండ్ రేంజ్లో అయితే ఉన్నాయి. బట్ ఇక్కడైతే మనకి బిలో టూ థౌజండ్లోనే. సో ArbazTextiles అంటే ఎప్పుడైనా మరి ప్రైసెస్ అలానే ఉంటాయి కదా. సో కలర్స్ కూడా చూడండి ఎంత సూపర్బ్గా ఉన్నాయో కలర్స్ అన్నీ కూడాను. సో ఒరిజినల్ బనారస్ పట్టు శారీస్ అండి. ఇన్ బనారస్లో కూడా మనకు ఇప్పుడు ఎలా అంటే ప్రజెంట్ వింటేజ్ కలెక్షన్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది. సో ఇది కూడా మనకి బనారస్లో ఒక వింటేజ్ పట్టు శారీ అనొచ్చు అనమాట. సో ఇది శారీ.
సో ఓపెన్ చేద్దాం. సో బోత్ సైడ్స్ కూడా మనకి ఇటువంటి బార్డర్స్ వచ్చినాయండి. సో చూస్తున్నారా, ఇది శారీ అనమాట. సో ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేద్దాం. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ ఉందండి. చూడటానికైతే మనకు ఒక స్టిఫ్లా అనిపించవచ్చు, బట్ చూస్తున్నారు కదా, పర్సనల్గా కానీ మీరు విజిట్ చేసినట్లయితే నేను చెప్తున్నా కదా, మీకు థౌజండ్ నుండి టూ థౌజండ్లో మోర్ దెన్ ఫిఫ్టీ వెరైటీస్లో జస్ట్ మీకు ఫోర్ శారీస్ అయితే నేను తీసుకొచ్చి చూపిస్తున్నా. సో ఈ కలెక్షన్ అంతా చూడాలి అనుకుంటే మీరు పర్సనల్గా విజిట్ చేయండి. చూడండి శారీ ఎంత గ్రాండ్గా ఉందో, అచ్చా మనకు పట్టు చీరలా అనిపిస్తుంది కదా. అలాగే ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ కూడా. సో కంప్లీట్ బనారసి పైథానీ పట్టు శారీ అనమాట ఇది. సో ఇది మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూడొచ్చు. బోత్ సైడ్స్ కూడా జనరల్గా అయితే బనారస్లో మనకి చిన్న బార్డర్స్ వస్తాయి, పెద్ద బార్డర్స్ వస్తాయి. ఒరిజినల్ కడి బార్డర్ అని అంటారు కదా, ఇది మనకి చూడండి ఇందులో. సో ఇందులో ఒకసారి బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. సో శారీ అంతా అంత హెవీగా డిజైన్ ఉండేటప్పుడు మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే బార్డర్. ఎంత సూపర్గా ఉంది అసలు. ఇందులో కలర్స్ అండి నిజంగా చూడండి ఇది. సో మనకి ఎలా అంటే వింటేజ్ కలెక్షన్ అని చెప్పాను కదా, వింటేజ్ పట్టు శారీస్ మనకు పాతకాలంలో మనకు పట్టు శారీస్ ఏ విధంగా వచ్చాయో అదే థీమ్లో అనమాట. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. సో ఇప్పుడు ఈ కలెక్షన్ ఏదైతే మీకు చూపించానో ఇదంతా కూడా మనకి బిలో టూ థౌజండ్ రేంజ్లో వచ్చినటువంటి శారీస్. ఈ శారీస్ అయితే చూడండి, అసలు నార్త్ సైడ్ అయితే ఈ శారీస్కి బాగా క్రేజ్ ఉంటుందండి. సో కర్వా చౌత్ మనకి ఇలాంటి ఫెస్టివల్స్ ఉంటాయి కదా, వాటి స్పెషల్ కలెక్షన్ బిలో టూ థౌజండ్ రేంజ్లో. ఇప్పుడు మరికొన్ని ప్రీమియం కలెక్షన్ అయితే ఇప్పుడు చూద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము బిలో టూ థౌజండ్ రేంజ్లో మంచి ప్రీమియం క్వాలిటీ చూసాం కదా, అలాగే ఇప్పుడు చూస్తున్నవి బిలో త్రీ థౌజండ్ రేంజ్ అండి. అంటే టూ థౌజండ్ రూపీస్ నుండి మనకి త్రీ థౌజండ్లో ఉంటాయి. ఎగ్జాక్ట్ ప్రైస్ అని అంటే మనకి వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలాగే స్క్రీన్ షాట్ ద్వారా కూడా పైన డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు షాప్ విజిట్ చేశారనుకోండి, ఇవి కాదండి వందల్లో మీరు డిజైన్స్ అన్నో మీరు చూడొచ్చు అనమాట. సో ఇక కలెక్షన్ విషయానికి వచ్చేద్దామండి. సో అసలు ఇందులో కూడా చెప్తున్నాం కదా, అసలు ఈ టూ థౌజండ్ రేంజ్లో ఉన్న శారీస్ కూడాను సెలెక్ట్ చేయడం కూడా ఇబ్బంది అనిపించింది అనమాట. అన్ని డిజైన్స్ ఉన్నాయి, ఏవి చూపించాలి ఏవి చూపించాలి అని అంత కొత్త మంచి కలెక్షన్ అయితే ఉంది. సో ముందుగా అయితే ఈ శారీ చూస్తున్నారా ఎంత మెత్తగా ఉందో. కంప్లీట్ ఇది మనకి బనారసి విస్కోస్ అండి. విస్కోస్లో కూడా మనకి ఒక డిఫరెంట్ స్టైల్లో మనకి ఆ వీవింగ్, సో ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది. చూడండి అసలు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్లో ఉన్నటువంటి శారీ అండి. కంప్లీట్ ప్యూర్ విస్కోస్లో వచ్చినటువంటి Banarasi premium quality sari. So Banaras శారీస్లో ఏంటంటే మనకి ఈ విధంగా టాజల్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక ఒక్కసారి దిగువనున్న బార్డర్ చూడండి.
సో ఆ ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది. అలాగే శారీ అంతా కూడా మనకి జరీబూటీ, ఇదంతా కూడా మనకి వీవింగ్ స్టైలే వచ్చిందండి. సో ఇంకా మొత్తం ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత నిండుగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు ఎవరికైనా సరే ఈ కలర్ అన్నది నిజంగా హైలైట్ అనిపిస్తుంది అనమాట. ఎవరైనా సరే చూస్తున్నారా ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది. అచ్చం మనకు ఒక పట్టు శారీ అనొచ్చు అనమాట. ఇక మనం ఇప్పుడు బ్లౌజ్, శారీ అంతా డిజైన్ ఉండేటప్పుడు మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి అయితే మనకి ఈ విధంగా బార్డర్. సో ఇది మనకి ఇలా హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది. ఒకసారి బ్లౌజ్లో కూడా మరి ఆ ఫ్యాబ్రిక్ అనేది చూడొచ్చు అనమాట. So Banarasi premium quality viscose silk sari అనమాట ఇది. సో ఇందులో ఉన్నటువంటి కలర్స్ కలర్స్ అన్నీ కూడాను సో మనకి డిజైనర్ అంటే మనకి ఈ విధంగా ట్రెడిషనల్ కలర్స్తో పాటు ఇటువంటి చూస్తున్నారా ట్రెండింగ్ కలర్స్ కూడా వచ్చాయన్నమాట ఇందులో. అసలు ఎంత సూపర్బ్గా ఉందో, అలాగే సూపర్ శారీ అండి, ఎంత లైట్ వెయిట్ ఉందో. సో కలర్స్ అన్నీ కూడా చూడొచ్చండి. ఆల్మోస్ట్ మనకి బనారస్ శారీస్లో అట్ ప్రెజెంట్ ఇప్పుడు ఈచ్ డిజైన్లో మనకి up to ten colours, ten plus colours కూడా వచ్చాయన్నమాట. చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. సో అలాగే ఇప్పుడు అందరు లైక్ చేస్తున్నటువంటి శారీ కలర్ అండి. చూడండి ఈ కలర్ని ఎంత లైక్ చేస్తున్నారంటే అంత లైక్ చేస్తున్నారన్నమాట. ఎక్కువగా అమ్ముడవుతున్నటువంటి కలర్ అనమాట. సో మనకి ఈ శారీస్ అన్ని కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న శారీస్ అన్ని కూడా మనకి టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ రేంజ్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ బనారస్ శారీస్ అండి. So one more sari. So ఇది కూడా మీరు చూడొచ్చు అనమాట. కంప్లీట్ మనకి ఈ విధంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. అలాగే మనకి జరీ వర్క్ అనమాట. జరీ వర్క్ కూడా మీరు చూడొచ్చు ఈ విధంగా. సో ఈ శారీ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో అసలు చూస్తున్నారా. బోత్ సైడ్స్ కూడా పైన ఈ విధంగా మనకి చిన్న బార్డర్, దిగువనైతే పెద్ద బార్డర్ వచ్చిందండి. అలాగే కంప్లీట్ మనకు ఒక హ్యాండ్లూమ్ కాన్సెప్ట్లా చిట్ పళ్ళు అంటారు కదా, చిట్ పళ్ళు అయితే వచ్చింది. అలాగే మనకి ఒకసారి ఈ ఫ్లవర్ డిజైన్ కూడా చూస్తున్నారా, కంప్లీట్ మనకి సిల్వర్ జరీలో మనకి ఈ వీవింగ్ ఉందండి. ఎంత రిచ్గా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. షోల్డర్ వరకు మనకి ఈ విధంగా నిండుగా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ అంతా కూడా మనకి కుచ్చిళ్ళలో స్కర్ట్ పార్ట్లోనే మనకి ఈ విధంగా వస్తుంది. సూపర్ లైట్ వెయిట్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ బనారస్ శారీ అండి. ఇందులో హైలైట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. సో కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో వచ్చింది. చూడండి ఎంతమంది లైక్ చేసేటటువంటి కలర్ అనమాట. జనరల్గా మనకి ఇలాంటి బనారస్ శారీస్లో ఇటువంటి కలర్స్ అన్నీ రేర్ ఉంటాయి. సో ఇందులో కూడా మీరు చూడొచ్చు అనమాట. బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో వచ్చింది. అలాగే మనకి పర్పుల్, అందరు లైక్ చేసేటటువంటి లెవెండర్ కలర్ ఉందండి. ఈ గ్రీన్ కూడా చూస్తున్నారా, పిస్తా గ్రీన్ వచ్చిందనమాట. అలాగే మనకి బేబీ పింక్ కూడా ఉంది ఇందులో. చూడండి ఎంత సూపర్బ్గా ఉన్నాయో. సో అలాగే మనకి బార్డర్స్ అన్న కూడా మీరు చూస్తే మనకి ఫ్యామిలీ కాంట్రాస్ట్ అని అంటారు కదా, ఆ విధంగా అదే కాంబినేషన్లో వచ్చింది. ఇప్పుడు వన్ మోర్.
సో ఇందులో కూడా చూడండి ఏ కలర్ ఓపెన్ చేయాలో నిజంగా కన్ఫ్యూజ్ అండి. సో అలాగే బార్డర్స్ అయితే మీరు చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. సో ఒక మంచి మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేద్దాం. ఇందులో బార్డర్ కాన్సెప్ట్ అంటే కూడాను ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో మనకి ఇది శారీ అన్నది. సో ముందుగా బ్లౌజ్ వచ్చేసింది మనకి. సో ఎంత హెవీగా ఉందో బ్లౌజ్ అయితే చూడండి శారీలో. సో ఇంతవరకు మనం చూసినవి ఏంటంటే మొత్తం అంతా బ్లౌజ్ అంతా మనకి ప్లెయిన్గా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఉండేది. బట్ ఇది అలా కాదనమాట, ఎంత హెవీగా ఉందో. అలాగే బార్డర్స్ చూస్తున్నారా, కంప్లీట్ మనకి మీనా వర్క్ కూడా ఉందన్నమాట ఇందులో. ఇది మనకి బ్లౌజ్. ఇప్పుడు శారీలోకి వద్దాం. శారీలో కూడా కంప్లీట్ మనకి మీనా వర్క్ అయితే కనిపిస్తుందండి. సో చూస్తున్నారు కదా. సో పైన కూడా మనకి ట్రెడిషనల్ బార్డర్తో పాటు ఆ వీవింగ్ స్టైల్ అయితే చూడండి ఏ విధంగా ఉందో, ఎంత డిఫరెంట్గా వచ్చిందో. అలాగే శారీ అంతా కూడా చూడొచ్చండి, కంప్లీట్ మనకి మీనా వర్క్ అయితే వచ్చింది. అసలు ఇంత బ్యూటిఫుల్, అసలు నేచురల్ ఫ్లవర్లా అనిపిస్తుంది. చూస్తున్నారా ఆ కలర్స్ అన్నవి కూడాను. సో ఇది ఈ విధంగా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ శారీ దిగువనైతే ఒకసారి బార్డర్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మనకి ఇవన్నీ కూడా viscose premium quality Banaras saris అండి. వీటినే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో అయితే మార్కెట్లో మనకి అంటే రిటైల్ మార్కెట్ గురించి నేను చెప్తున్నాను. సో ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి శారీస్ అన్నీ కూడా మీకు ఈజీగా ఫైవ్ థౌజండ్ ప్లస్ అయితే ఉంటాయన్నమాట. సో అవే శారీస్ అన్నవి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, బిలో త్రీ థౌజండ్ రేంజ్లోనే మీకు చూపిస్తున్నాం. అసలు కలర్స్ చూడండి, కృష్ణుని నీలం అని అంటారు కదా, ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి. అసలు ఈ శారీ చాలా సూపర్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. ఇప్పుడు వన్ మోర్ అండి. సో ఇందులో ఏంటంటే మనకి డ్యూయల్ టోన్ అంటారు కదా, అంటే రెండు కలర్స్ అన్నమాట. ఇది చూడండి ఒకసారి, వంగపండు కలర్ అలాగే బ్లూ, రెండు కలర్ల కాంబినేషన్లో వచ్చిందనమాట ఈ శారీ. అసలు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో ఈ శారీస్ అన్నీ కూడాను. నిజంగా ఎవరైనా సరే పర్సనల్గా విజిట్ చేస్తే మాత్రం ఈ శారీస్ తీసుకోకుండా అయితే మాత్రం ఎవరు వెళ్ళట్లేదండి, అంత లైక్ చేస్తున్నారు. సో ఇది మనకి పళ్ళు, పళ్ళు చూసారా, గ్రాండ్గా రిచ్ పళ్ళు వచ్చింది. ఒక్కసారి శారీలో కలర్స్ అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో చూస్తున్నారా. సో ఇదంతా చూస్తే మనకి వంగపండు కలర్ వచ్చిందండి, బ్లూ వచ్చింది, అలాగే అంటే ఈ విధంగా కలర్స్ అన్నవి కూడాను. అలాగే మనకి జరీలో కూడా అండి, జరీలో కూడా మీరు చూస్తున్నారా gold and silver, silver zari ఉంది, అలాగే గోల్డ్ జరీలో అయితే వచ్చింది. అలాగే వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. సో ఇది మొత్తంగా ఆల్ ఓవర్ శారీ. సో ఇందులో బ్లౌజ్ చూడాలి మనకి ఏ విధంగా వస్తుంది అన్నది, ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి అసలు శారీ అన్నది.
సో మెయిన్ కలర్ ఇదే ఉంది ఎక్కువగా మనకి ఈ కలర్ కనుక. ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి అయితే మనకి ఈ విధంగా బార్డర్ వస్తుంది. సో ఈ ప్రీమియం క్వాలిటీ శారీస్ అన్నీ కూడా ప్రైస్ చెప్పారు కదా, అన్బిలీవబుల్ ప్రైస్ అండి. బిలో త్రీ థౌజండ్ రేంజ్లోనే మనకి ఇలాంటి శారీస్. ఇవి మార్కెట్లో ఏ ప్రైస్ ఉంటాయన్నది సో మీరు పర్సనల్గా విజిట్ చేయండి, శారీ పట్టుకొని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట, ఈ ప్రైసా అని చెప్పేసి అని. చూడండి కలర్స్ అన్నవి ఎంత సూపర్గా ఉన్నాయో. సో చూస్తున్నారా, ఇదే పింక్ అండ్ మెజెంటా కలర్ కాంబినేషన్లో ఎంత సూపర్గా ఉన్నాయో. సో వన్ మోర్ అండి. సో ఇంకా ఇంకా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి, బట్ లిమిటెడ్గా అయితే మీకు తీసుకురావడం జరిగింది. ఈ శారీ చూడండి, డిజైన్ మీకు ఆల్రెడీ అర్థమైపోయిందా? మనకి శారీ మధ్యలో అనమాట, అంటే మిడిల్లో మనకి ఈ విధంగా వీవింగ్ స్టైల్ అండి. సో ప్రెజెంట్ ఇప్పుడు మనకి ఈవెన్ మనకి కంచిపట్టు చీరల్లో కూడా ఈ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అంతే గ్రాండ్గా కూడా ఉంది. సో ఇప్పుడు మనం పళ్ళు చూడండి, అసలు పట్టు చీరకి ఏ మాత్రం తక్కువ కాను నేను అన్నట్టుగా చెప్తుంది అనమాట. శారీ చూస్తున్నారా ఎంత గ్రాండ్గా ఉందో. కంప్లీట్ మనకి మీనా వర్క్ అండి. సో జరీలో కూడా చూస్తున్నారా, కంప్లీట్ మనకి మీనా వర్క్ అయితే వచ్చింది. అలాగే దిగువన బార్డర్ కూడా మనకి మీనా వర్క్ ఉందన్నమాట. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి అసలు. అచ్చా ఒక నిండైన పట్టు చీర అంటే పట్టు చీర అనమాట. ఈ చీర కట్టుకుంటే ఎవరైనా సరే అనుకోవాల్సిందే ఒక పట్టు చీర అని, అంత గ్రాండ్గా ఉన్నాయండి. సో శారీస్ కూడా చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా ప్రీమియం క్వాలిటీ బనారస్ శారీస్ అండి. మార్కెట్లో మనకి ఫైవ్ టు టెన్ థౌజండ్ రేంజ్లో, అంటే రిటైల్ మార్కెట్ గురించి నేను చెప్తున్నానండి. So ten to five thousand range ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఇటువంటి కలెక్షన్ అన్నది అన్ని షోరూమ్స్లో కూడా మనకి అవైలబుల్ లేదు. సో ఇంకా మార్కెట్కి రానటువంటి కలెక్షన్ అని చెప్తాను కదా. ఇవి శారీస్, ఇందులో బ్లౌజ్ ఎంత సూపర్గా ఉందో చూడండి అసలు. ఎవరైనా సరే చూస్తే మాత్రం లైక్ చేయకుండా ఎవరు ఉండరండి. సో శారీ ప్రైస్ రేంజ్ అన్నది కూడా మనకి బిలో త్రీ థౌజండ్ రేంజ్లోనే మనకి బ్యూటిఫుల్ శారీస్. సో అసలు పింక్ చూడండి, రాణి పింక్ అంటే రాణి అండి, మహారాణుల కోసం అని చెప్పొచ్చు అనమాట. చూస్తున్నారా ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో, చాలా సూపర్గా చాలా గ్రాండ్గా ఉన్నాయండి. ఇవే కాదు చెప్తున్నాం కదా, మనకి డేలో టూ టైమ్స్ కూడా మనకి స్టాక్ యాడ్ అవుతుందని చెప్పొచ్చండి. బనారస్లో అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అట్ ప్రెజెంట్ ఇప్పుడు మనకి అర్బాజ్ టెక్స్టైల్స్లో ఉంది. సో మీరు పర్సనల్గా విజిట్ చేసినా లేదా మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు మరికొంత ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ అయితే ఇప్పుడు చూద్దాం. ఈ శారీస్ అయితే నిజంగా అందరికి కూడా చాలా బాగా నచ్చుతున్నాయండి. ఎందుకంటే పర్సనల్గా కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. సో ఇప్పటి వరకు చూపించిన కలెక్షన్ మీ అందరికి కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మరికొంత ప్రీమియంలోకి వెళ్దామండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ శారీస్ అయితే మనకి త్రీ థౌజండ్ రేంజ్ నుండి three thousand two hundred range వరకు అండి. సో ఇందులో చూడొచ్చు అనమాట, ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే మనకి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు కనుక మనం ఇంకా అక్కడ డిస్టర్బ్ చేయకుండా కొన్ని ప్యాటర్న్స్ ఇప్పుడే వచ్చినాయి అనమాట. ఇంకా చెప్పాలంటే ట్యాగింగ్ కూడా అవ్వలేదని చెప్పొచ్చు.
ఒరిజినల్ ప్యూర్ బాందిని శారీస్ అండి. సో చూస్తున్నారా, ఇవన్నీ కూడా మనకి బాందిని శారీస్ అనమాట. కలర్స్ కూడా చూడండి అసలు ఎంత సూపర్బ్గా ఉన్నాయో. సో ఇదైతే ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేస్తున్నాను. సో మనకి శారీస్ అన్నవి మంచిగా మనం రోలింగ్ చేపిస్తే ఎగ్జాక్ట్ ఫినిషింగ్ అయితే మనకు వస్తుందన్నమాట. బట్ ఈ బాందిని శారీస్లో కూడాను ఒక స్పెషల్ ఉందండి. సో కంప్లీట్ మనకి చూస్తున్నారు, ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్తో పాటుగా ఒక్కసారి ఈ గులాబీ పూల డిజైన్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఈ లైన్ అనేది మనకి ఈ విధంగా కంటిన్యూ అవుతుంది అనమాట. ఒకసారి ముందు మీరు ఆ ప్యాటర్న్ అయితే చూడండి ఎంత సూపర్బ్గా ఉందో. అలాగే సూపర్ లైట్ వెయిట్ అండి. సో ఒరిజినల్ బాందిని శారీస్ అనమాట ఇవి. సో ఇంకా నెక్స్ట్ మీరు శారీ అంతా కూడా గమనించినట్లయితే కంప్లీట్ మనకి మీనా బూటీ ఉంది చూస్తున్నారా. బాందిని ప్రింట్తో పాటుగా మనకి ఈ విధంగా జరీ వీవింగ్లో మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఉందండి. సో ఒకసారి శారీ అంతా కూడా ఓపెన్ చేద్దాం. కలర్ కూడా చూడండి, అసలు ఆరెంజ్కి రెడ్ అన్నది ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. సో ఇది మనకి శారీ. సో నిజంగా అన్బిలీవబుల్ ప్రైసెస్ అని చెప్పొచ్చండి. ఒరిజినల్ బాందిని ఇది. ఇందులో మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. సో ఇది మనకి డిజైనర్ బ్లౌజ్ ఎంత సూపర్గా ఉందంటే అంత సూపర్గా ఉందండి ఈ శారీ అనేది. సో ఇది చూస్తున్నారు కదా, ఈ ప్రైస్ అనేది మనకు మార్కెట్లో ఎక్కడా లేదని చెప్పొచ్చు. ఎవరైనా సరే రీసెలర్స్ ఉన్నా సరే మంచి మార్జిన్ వేసి సేల్ చేసుకోవచ్చండి. అలాగే మనకి ప్రెజెంట్ ఇప్పుడు మనకి ఫెస్టివల్తో పాటు ఇంకా వెడ్డింగ్ సీజన్ వస్తుంది. వెడ్డింగ్ సీజన్ కూడా సూపర్ శారీ అనొచ్చు అనమాట. ఇందులో ఉన్న కలర్స్ అయితే చూడండి. సో చెప్పాం కదా మనకి ఒక్కొక్క డిజైన్లో టెన్ ప్లస్ కలర్స్ కూడా మనకి యాడ్ అవుతున్నాయండి. సో ఒక్కసారి చూడండి, ఈ పర్పుల్ అండ్ బ్లూ అన్నది ఎంత గ్రాండ్ కలర్స్ ఉన్నాయో చూడండి. అసలు చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ఇవే కాదు, ఇంకా ఇంకా మనకి చాలా మంచి కలెక్షన్ ఉంది. కలెక్షన్ అంతా చూడాలి అని అంటే మీరు పర్సనల్గా విజిట్ చేయాల్సిందే. Arbaz Textiles and Arbaz Textiles Private Limited. మనకి అర్బాజ్ టెక్స్టైల్స్కి టూ బ్రాంచెస్ ఉన్నాయండి, చార్మినార్ దగ్గర అండ్ సెకండ్ వన్ మనకి సికింద్రాబాద్లో ప్యారడైజ్ హోటల్కి పక్కనే ఉంటుందండి. So Arbaz Textiles Private Limited. So మీరు విజిట్ చేసినట్లయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువనే డిజైన్స్ మీరు చూడొచ్చండి. వందల్లో కాదు వేలల్లో డిజైన్స్, అవి కూడాను అన్బిలీవబుల్ ప్రైసెస్ అండి. చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బాందిని అండి. సో ఇవి. సో ఇంకా వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాం. వీటికి కూడా చాలామంది అయితే స్క్రీన్ షాట్స్ పెట్టి ఈ కలెక్షన్ వచ్చిందా అని కూడా అడుగుతూ ఉంటారు కదా. సో ఆ కలెక్షన్ అనమాట. చూడండి మనకి లెహరియా స్టైల్లో అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లో అయితే మీకు శారీస్ అండి. సో బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చి మనకి ఈ విధంగా బార్డర్ వస్తుంది. ఇప్పుడు మనం శారీ చూద్దాం.
ఇది మనకి. సో టాజల్స్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చినాయో. టాజల్స్ చూస్తున్నారా, ఈ విధంగా టాజల్స్ వచ్చినాయి. అలాగే మనకి చూస్తే ఆ శారీ అనేది కూడా కాస్త పైథానీ స్టైల్ అయితే వచ్చింది చూడండి. పళ్ళు అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఇంకా కంప్లీట్ అండి. సో మనకి శారీ అనేది ఈ విధంగా రిచ్ బనారస్ సిల్క్తో పాటుగా మనకి జరీ ఉందన్నమాట. సో లెహరియా స్టైల్ అయితే వస్తుంది. సో కంప్లీట్ డిజైన్ చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. ఇంత గ్రాండ్గా ఉన్నా సరే మంచి లైట్ వెయిట్ అని చెప్పొచ్చండి. శారీ అన్నది ఈ విధంగా లైట్ వెయిట్లో అయితే ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇది బార్డర్. సో ఇంకా మీరు చూడొచ్చండి, చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ శారీ ప్యాటర్న్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంది లైక్ చేసేటటువంటి లెహరియా డిజైన్ అండి. సో ఇందులో కలర్స్ అయితే చూద్దాం. సో ఆల్మోస్ట్ అయితే చూస్తున్నారు కదా, చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చింది. సో పర్సనల్గా విజిట్ చేసిన వాళ్ళంతా కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారండి. అలాగే చాలా హ్యాపీ అవుతున్నారనమాట ఇక్కడ కలెక్షన్ అండ్ ప్రైసెస్ చూసి. సో ఆ విధంగా మీరు కూడా ఫీల్ అవ్వాలంటే మీరు విజిట్ చేయాల్సిందే Arbaz Textiles and Arbaz Textiles Private Limited.